మొన్నటిదాకా వెలవెలబోయిన ఈ గ్రామం ఇప్పుడు కళకళలాడుతోంది. ఇక్కడ దాదాపు 63 ఏళ్ల తర్వాత మళ్లీ మొదటిసారిగా ఒక కొత్త ఇల్లు నిర్మాణం జరిగింది. అసలు అక్కడ ఏం జరిగిందో తెలుసుకోవాలంటే ఈ స్టోరీ తెలుసుకోవాలి. ఉత్తరాఖండ్లోని ఓ సరిహద్దు గ్రామం ఇది. పితోర్గర్ జిల్లాలోని మున్సియార్ ప్రాంతంలో ఉన్న ఈ గ్రామం పేరు మిలాం. 1962లో భారత్-చైనా యుద్ధం జరిగింది. 6 దశాబ్దాల క్రితం జరిగిన ఆ యుద్ధ సమయంలో భారత్ చైనా సరిహద్దుల్లోని గ్రామాలు మొత్తం ఖాళీ అయ్యాయి. ఈ లిస్టులో మిలాం గ్రామం కూడా ఒకటి. యుద్ధం తర్వాత భద్రత, మౌలిక సదుపాయాల కొరత కారణంగా మిలాం గ్రామం ప్రజలు అక్కడి నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్లిపోయారు. అయితే కేంద్ర వైబ్రెంట్ విలేజ్ పథకం కారణంగా ఇప్పుడు మిలాం గ్రామంలో రివర్స్ మైగ్రేషన్ మొదలైంది. ప్రస్తుతం ఈ గ్రామం పూర్వ వైభవాన్ని పొందుతోంది. తిరిగి వెళ్లిపోయిన వాళ్లు ఇప్పుడిప్పుడే తిరిగొస్తున్నారు. ఈ మిలాం గ్రామం టిబెట్ సరిహద్దుకు దగ్గరగా ఉన్న మొదటి గ్రామం. ఇప్పుడు 6 దశాబ్దాల తర్వాత మిలాం గ్రామంలో తొలిసారిగా ఒక కొత్త ఇల్లు నిర్మించారు. స్థానిక నివాసి అయిన శాంతిదేవి ధర్మశక్తు ఈ ఇంటిని నిర్మించారు. దీన్ని ఉత్తరాఖండ్ పర్యాటక శాఖ ఆధ్వర్యంలో హోమ్ స్టేగా వాడుతున్నారు. ఇప్పటికే 6 గ్రామస్తులు తమ పాత ఇళ్లకు రిపేర్లు చేయించారు. రోడ్లు, కరెంట్, కమ్యూనికేషన్ సేవలు పునరుద్ధరించడం ద్వారా మిలాంను పర్యాటక రంగంలో కొత్త గుర్తింపు తెచ్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. మిలాం లోయలోని డజన్ గ్రామాలు త్వరలో విద్యుత్ కాంతులతో వెలిగిపోనున్నాయి. 20 కోట్ల వ్యయంతో మిలాం నుంచి లిలాం వరకు విద్యుత్ లైన్ వేసే ప్రతిపాదనకు ఆమోదం లభించింది. ఒకప్పుడు మిలాం గ్రామంలో దాదాపు 500 కుటుంబాలు నివాసం ఉండేవి. యుద్ధం తర్వాత క్రమంగా ఖాళీ కాగా ప్రస్తుతం అక్కడ కేవలం 50 కుటుంబాలు మాత్రమే నివసిస్తున్నాయి.